అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, రేపు శివరాత్రి కదా, వీడియో ఆలస్యంగా పెడుతున్నందుకు క్షమించండి. చాలా తేలికగా అభిషేక మంత్రాలు చెప్పమని చాలా ఫోన్స్, మెయిల్స్ డైరెక్ట్గా అడిగేస్తారు ఫోన్ చేసి. అందుకని తేలికగా మంత్రం ఎలా చేసుకోవాలి, ఎలా చెప్పాలి అన్నది నేను చెప్తాను. అవసరమైతే ఆ మంత్రాలని స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి. ఉదయం అభిషేకానికి మంత్రాలు చెప్పాను, ప్రదోష వేళ కూడా చెప్పాను. అలాగే రుద్ర మహామంత్రాలు మధ్యాహ్నం ఏమి చాంటింగ్ చేసుకోవాలి, అలాగే సాయంకాలం మీ కోరికలన్నీ తీరడానికి ఏ రుద్ర మంత్రాన్ని పఠించాలి, ఇవన్నీ కూడా చెప్పాను. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. దానికంటే ముందు కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవడం, తలకి మామూలు స్నానం, షాంపూ పెట్టుకోకూడదు, కుంకుడుకాయ రసం రాసుకోకూడదు, ఏం కాదు, ఉత్తినే నీళ్లు నెత్తిమించి పోసుకోవాలి. స్నానం చేసేటప్పుడు మాత్రం స్నానం చేసే నీళ్ళలో చిటికెడు సాల్ట్ వేసుకుని స్నానం చేయండి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోవడానికి. మామూలుగా స్నానం చేయాలి. ఆడవాళ్ళు అయితే చక్కగా సువాసనలు అయితే పసుపు అది రాసుకుని మొహానికి చక్కగా స్నానం చేయండి. ఎవరైనా సరే, కాకైనా సరే ఖచ్చితంగా శివరాత్రి నాడు మునిగి తీరవలసిందే. ఆ తర్వాత మామూలుగా మీరు అన్నీ ప్రతి పండక్కి చేసుకున్నట్లుగా ఇల్లు శుభ్రం చేసుకోవడం, దేవుడి గదిలో దీపారాధన చేయడం అన్నీ మామూలే. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఆవు నేతితో దీపారాధన చాలా శ్రేష్టం. మీ ఇంట్లో శివలింగం ఉంటే సరే, లేకపోతే చక్కగా మట్టితో, మట్టి ఎక్కడ దొరుకుతుంది ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఉన్న మట్టితో కూడా మనం శివలింగాన్ని చేసుకోవచ్చు, ఏ దోషము లేదు. తులసి పూజించకూడదు, కానీ తులసి మొక్క దా అక్కడ ఉన్నటువంటి మట్టితో చక్కగా చిన్న మృత్తికా శివలింగాన్ని, ఎందుకంటే సీతాదేవి కూడా రామేశ్వరంలో ఆ మృత్తికా శివలింగాన్ని ప్రతిష్ఠించారు అమ్మవారు. కాబట్టి మృత్తికా శివలింగం అన్ని శివలింగాల కల్లా కూడా చాలా శ్రేష్టమైనది. అలాగే అభిషేకానికి ప్యూర్ వాటర్ కానీ, లేకపోతే కొబ్బరి నీళ్ళు కానీ, మీకు ఓపికంటే పంచామృతాలు కానీ, లేదండి నీళ్ళతోనే చేస్తామంటే చెంబుడు నీళ్లు పోస్తే మీకు కావలసిన కోరిక తీర్చే గొప్ప దయగల హృదయుడు పరమేశ్వరుడు. అంచేత నీళ్లు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, పాలుంటే పాలు, పెరుగుంటే పెరుగు, ఏ ఒక ఏదో ఒక ద్రవ్యం ఉంటే ఒక ద్రవ్యమే, లేకపోతే చాలా తెచ్చుకుంటే చాలా మీ ఇష్టం. ఫ్రూట్ జ్యూసులు కానీ ఏవైనా సరే, కాకపోతే శుచిగా శుభ్రంగా తీయండి ఏ ఫ్రూట్ జ్యూస్ అయినా సరే. సరే, ఇప్పుడు అభిషేకం చేయడానికి మనకి అన్ని నామాలు అక్కర్లేదు. నేను చక్కగా ఎనిమిదే ఎనిమిది నామాలు చెప్తాను. ఆ ఎనిమిది నామాలతో అభిషేకాన్ని మనం పూజ చేసేసుకోవచ్చు, అభిషేకం చేసేసుకోవచ్చు. ఉదయం, ఇది నేను చెప్పేది ఉదయం సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లేదండి మా పిల్లలందరూ వెళ్ళేసరికి ఆరు ఏడు అయిపోతుందంటే దీపారాధన సూర్యోదయానికి ముందే చేసేసుకోండి. పిల్లలందరూ వెళ్ళాక ఆ రోజు అప్పుడు కాసేపు కూర్చుని ఈ మంత్రాలతో అభిషేకం చేసుకోండి. ఆ మంత్రాలు ఏంటంటే మీరు చక్కగా చేత్తో ఏదో ఒకటి తీసుకోండి, కానీ స్టీల్ పాత్ర మాత్రం ఉపయోగించకండి. ఇత్తడి కానీ, రాగి, కంచు, వెండి, ఆఖరికి మట్టి పాత్ర అయినా సరే ఓకే.
కానీ స్టీలు కానీ ఇనుము కానీ అస్సలు ఉపయోగించద్దు. ఈ ఎనిమిది మంత్రాలు కూడా స్క్రీన్ మీద కూడా పెడతాను. అవసరమైన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః, సంసార వైద్యాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః. చేసుకోండి పూజ వరకు చేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అదే ఎనిమిది నామాలు మీకు కావాల్సినంతసేపు చదువుకున్నా కూడా చాలా ఫలితం అన్నమాట. సరే, ఒకవేళ మీరు శివాలయానికి కనుక వెళ్తే అక్కడ శివాలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చెయ్యండి. ప్రదక్షిణ చేసే విధానం ఎలాంటిదో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంట్లో చెప్పిన విధంగా ప్రదక్షిణ చెయ్యండి. మీరు అనుకున్నది కోరిక అనుకున్నట్టుగా నెరవేరుతుంది. సరే, సాయంకాలం ప్రదోష వేళలో చేయవలసినటువంటి అభిషేకం. మళ్ళీ మీరు ప్రదోష వేళలో చక్కగా శివలింగానికి ఉదయం ఏ శివలింగానికైతే మీరు చక్కగా అభిషేకం చేసుకున్నారో అదే శివలింగానికి మళ్ళీ అభిషేకం చేసుకోండి. మారేడు దళాలు ముందుగానే కోసి దగ్గర పెట్టుకోండి. మరి ఉదయం నుంచి సాయంకాలం దాకా ఈ మధ్యలో ఏం చెయ్యాలి అంటే చాంటింగ్ చేసుకోవచ్చు. ఏ మంత్రం చెప్తాను, ఆ రుద్ర మంత్రాన్ని పదే పదే చాంటింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని చాంటింగ్ చేసుకోండి. ఉపవాసం ఉండి ఓపుకున్న వాళ్ళు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు ఏవో ఒకటి తీసుకోండి. సగ్గుబియ్యం జావ తీసుకోండి. లేదు ఒక పూట భోజనం చేస్తాము అన్నవాళ్ళు చక్కగా భోజనం చేయండి. సాయంకాలం మళ్ళీ పూజలో అభిషేకము అది అన్నీ కూడా మామూలే. ఇక ప్రదోష వేళ చాలా ఇంపార్టెంట్ శివరాత్రికి. ఈ ప్రదోష వేళ చేసేటటువంటి అభిషేకానికి కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. మారేడు దళాలు, కొబ్బరి నీరు, ఫ్రూట్ జ్యూస్, లేకపోతే వాటర్, ప్యూర్ వాటర్, చక్కగా దాంట్లో పసుపు కలపండి, కుంకుమ కలపండి. ఆ పసుపు జలంతో కనుక చేస్తే, అలాగే ఉంగరాన్ని అలాగ పొద్దున్న నుంచి సాయంకాలం దాకా వేసి ఉంచేసి ఒక రాగి చెంబులో అది సువర్ణ జలం అవుతుందన్నమాట. అప్పుడు ఆ జలంతో మీరు అభిషేకం చేసుకోండి. అభిషేకం అయిపోయాక మళ్ళీ మీ ఉంగరం మీరు చేతికి వేలికి తొడిగేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. అవసరమైతే ఈ నామాలు కూడా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి.
ప్రదోష వేళ.
ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః.
ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఇక్కడికి ఎనిమిది నామాలు, ఇంకొక ఎనిమిది నామాలు కూడా ఉన్నాయి. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః. ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః. ఓం పశుపతయే దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః. ఇలా ఈ పదహారు నామాలతో సాయంకాలం కూడా అభిషేకం చేసుకోండి. పరమేశ్వరుడికి మీరు పంచభక్ష పరమాన్నాలు చేసి పెట్టక్కర్లేదు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అంటే మారేడు దళాలు పరమేశ్వరునికి అర్పించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాబట్టి సహస్రనామాలు అవి ఏమీ చేయలేని వాళ్ళు ఇవి చేస్తే చాలా సంతృప్తి పడతాడు పరమేశ్వరుడు. ఇక మీకు ఒక మంత్రం చెప్తాను అని అన్నాను కదా, ఆ మంత్రం ఏంటంటే
ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈ మంత్రాన్ని కేవలం శివరాత్రి రోజే కాదు, ప్రతిరోజు కూడా పదకొండు సార్లు పఠిస్తే అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి.
ఈ మంత్రాన్ని
మళ్ళీ ఒకసారి మంత్రం: ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ప్రతిరోజు కూడా, ప్రతిరోజు అలా చదువు. ఇదొకటి ఇందాక చెప్పాను కదా రుద్రమంత్రం, అదొకటి. రెండూ కూడా ట్రెమెండస్ రిజల్ట్స్ వస్తాయి. సూపర్ సూపర్ పవర్స్ అన్నమాట. మీ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో, మీ మేనిఫెస్టేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.